ఫ్రెండ్స్, రీసెంట్గా 95 గజాలు 2 సెంట్ల స్థలం 862 SFT కలిగిన ఒక హౌస్కి స్లాబ్ వేసాము. ఈ స్లాబ్ వేయటానికి ఒక మేస్త్రి లెక్క మెటీరియల్ ఏ విధంగా కాల్కులేషన్ చేస్తామో, ఏ ఏ మెటీరియల్ పట్టినాయి, ఎంత ఖర్చు అయ్యింది, ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. స్లాబ్ వేసినప్పుడు మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా స్లాబ్ వేసే ముందు ఒక మేస్త్రి లెక్క కాల్కులేషన్ ఏ విధంగా చేస్తామనేది చూద్దాము. ఒక యూనిట్ స్లాబ్ ఏరియా వచ్చిందంటే కనుక యూనిట్కి వచ్చేసి ఐరన్ రాడ్స్ వచ్చేసి 16 రాడ్లు తీసుకుంటాము. 8 mm రాడ్స్ అయితే యూజ్ చేస్తాము. మ్యాట్కి వచ్చేసి, భీములకు వచ్చేసి 12 mm రాడ్స్ అయితే యూజ్ చేస్తాము. అడుగు 9 సైజు భీములు అండి ఇవి. ఒక యూనిట్ అంటే 10 అడుగుల వెడల్పు, 10 అడుగుల పొడవు. కాల్కులేషన్ చేస్తే కనుక 100 స్క్వేర్ ఫీట్స్ అయితే వస్తుంది. ఈ 100 స్క్వేర్ ఫీట్స్ని ఒక యూనిట్ లెక్క మేము చూస్తాము. ఈ విధంగా 100 స్క్వేర్ ఫీట్స్ ఉన్న స్లాబ్ ఏరియాకి వచ్చేసి 16 8 mm రాడ్స్ అయితే తీసుకుంటాము. నెక్స్ట్ సిమెంట్ వచ్చేసి ఒక యూనిట్కి 8 బస్తాల లెక్క కాల్కులేషన్ అయితే చేస్తాము. స్లాబ్ ఏరియా వచ్చేసి 1000 SFT వచ్చిందంటే కనుక 80 సిమెంట్ బస్తాలు అయితే పడుతున్నాయి. తర్వాత మనం భీములకి అయితే కాల్కులేషన్ కూడా వేసుకోవాలి. భీమ్ పొడవు 100 అడుగులు వచ్చిందంటే కనుక 2 యూనిట్ల లెక్క మనం కాల్కులేషన్ వేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్న ఈ స్లాబ్ ఏరియా వచ్చేసి 862 SFT. భీములు ఏరియా వచ్చేసి 49 అడుగులు 3 భీములు వేసాము. 17 అడుగుల 6 ఇంచులు 4 భీములు వేసాము అడ్డ భీములు. మొత్తం టోటల్గా 217 అడుగులు అయితే వస్తుంది మొత్తం ఏరియా. భీములు ఏరియా వచ్చేసి టోటల్గా 1079 అడుగులు ఏరియా లెక్క మనం చూసుకోవాలి. టోటల్గా మనకి 90 నుంచి 92 బస్తాల వరకు సిమెంట్ అయితే పడుతుంది. ఈ విధంగా మనం కాల్కులేషన్ వేసుకుంటే కనుక ఈ స్లాబ్ కూడా మనకి 90 నుంచి 92 బస్తాల వరకు సిమెంట్ అయితే పట్టింది. నెక్స్ట్ ఈ స్లాబ్కి ఏ ఏ మెటీరియల్ పట్టాయి, ఎంత ఖర్చు అయింది అనేది చూద్దాము. ఈ స్లాబ్ శాండ్ వచ్చేసి 3 యూనిట్ల ఇసుక పట్టింది. కంకర వచ్చేసి 4 యూనిట్లు కంకర పట్టింది. ఐరన్ వచ్చేసి 1 టన్ను ఐరన్ పట్టింది. సిమెంట్ వచ్చేసి 90 నుంచి 95 బస్తాల వరకు సిమెంట్ అయితే పట్టింది. టోటల్ మెటీరియల్ కాస్ట్ వచ్చేసి శాండ్, ఐరన్, సిమెంటు, గ్రావెల్కి వీటన్నిటికీ కలిపి 1,30,000 రూపాయల వరకు ఖర్చు అయ్యింది.
వర్కర్స్ సంబంధించి సెంటరింగ్, జట్టు బంటాకి, మేస్త్రీలకి, రాడ్ బెండర్స్కి వీళ్ళందరికీ కలిపి 70,000 రూపాయల వరకు ఖర్చు అయ్యింది. టోటల్గా 2 లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఖర్చులు వచ్చేసి ఇంకో 10,000 రూపీస్ వరకు ఖర్చు అవ్వచ్చు. 2,10,000 రూపాయల వరకు ఖర్చు అయింది ఈ 862 SFT కలిగిన స్లాబ్ ఏరియాకు సంబంధించి. ఫ్రెండ్స్, మనం స్లాబ్ వేస్తున్నప్పుడు కొన్ని జాగ్రత్తలు అయితే తప్పనిసరిగా మనం తీసుకోవాలి. ముందుగా సెంటరింగ్ వచ్చేసి ఎక్కడ కూడా హోల్స్ లేకుండా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఐరన్ మనం కట్టేస్తాం కాబట్టి ఐరన్ కూడా మనకి రాడ్కి రాడ్కి మధ్యలో గ్యాప్ వచ్చేసి 5 ఇంచెస్ లేదా 6 ఇంచెస్ వరకు మాత్రమే ఉండేటట్టయితే మనం చూసుకోవాలి. తర్వాత స్లాబ్ వేసే ముందు టోటల్గా మొత్తం మనం కవరింగ్ బ్లాక్స్ అయితే పెట్టుకోవాల్సి వస్తుంది. ఖచ్చితంగా ఐరన్ కవరింగ్ ఉండేటట్టయితే మనం చూసుకోవాలి. లేదంటే కిందికి పోతే కనుక ఐరన్ త్వరగా తుప్పు పడుతుంది, క్రాక్స్ వచ్చి పెచ్చి పెచ్చి లెక్క స్లాబ్ అయితే వదిలేస్తూ ఉంటుంది కొంతకాలానికి. కాంక్రీట్ రేషియో వచ్చేసి 1:2:3 రేషియోలో మేమైతే వేస్తూ ఉంటాము. 4 గిన్నెల ఇసుక, ఒక బస్తా సిమెంటు, 5 గిన్నెల కంకర లెక్క మేము యూజ్ చేస్తూ ఉంటాము. అంతకు మించి ఇసుక అయితే ఎక్కువ యూజ్ చేయకూడదు, కొంచెం తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువైతే యూజ్ చేయకూడదు. ఎందుకంటే సిమెంట్లో స్ట్రెంత్ తగ్గిపోయినప్పుడు స్లాబ్ మరలా పెచ్చి పెచ్చి లెక్క ఊడి పడిపోవడం అయితే జరుగుతూ ఉంటుంది. ఒక 10 years plus అయిన తర్వాత ఈ ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయి. కాంక్రీట్లో స్ట్రెంత్, కాంక్రీట్లో మనం సిమెంట్ తక్కువగా వేసి ఇసుక ఎక్కువ యూజ్ చేసి స్లాబ్ వేస్తే కనుక ఈ విధంగా జరుగుతూ ఉంటాయి. ఇంకా స్లాబ్ వేసేటప్పుడు స్వీట్ వాటర్ ఉండేటట్టయితే మనం చూసుకోవాలి. సాల్ట్ వాటర్ అయితే యూజ్ చేయకుండా ఉండేటట్టయితే చూడండి. స్లాబ్ వేసిన 15 నుంచి 20 రోజుల పాటు సెంటరింగ్ ఉండేటట్టయితే చూసుకోండి. స్లాబ్ వేసిన 10 నుంచి 15 రోజుల పాటు స్లాబ్ పైన గట్లు కట్టి వాటర్ నిల్వ ఉంచి తర్వాత తీసివేసుకోవాలి. ఇంకా మనం స్లాబ్ వేసినప్పుడు వైబ్రేషన్ అయితే కంపల్సరీ చేయాలి. దగ్గర దగ్గరకి కంపల్సరీ వైబ్రేషన్ అయితే చేసుకోవాల్సి వస్తుంది. ఇసుక కూడా గరుకు ఉండేటట్టయితే చూసుకోవాలి. ఈ మధ్య కాలంలో కంకర కూడా మట్టి లెక్క రావడమే జరుగుతుంది. చెక్ చేసుకుని వేపించుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.